నమస్కారం, Mee Tv News కి స్వాగతం. నేను మీ జీవిత. ఏదైనా సినిమా బ్లాక్ బస్టర్ అయితే అందులోని హీరో గురించో, హీరోయిన్ గురించో లేక దర్శకుడు గురించో మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ సినిమాలోని వేరే క్యారెక్టర్ గురించి ఆడియన్స్ మాట్లాడుకోవడం అనేది చాలా తక్కువ. కానీ తాజాగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలోని బ్లాక్ బస్టర్ హిట్ టాక్ ని తెచ్చాడు బుల్లిరాజు. ఒక్క సినిమాతోనే ఇండస్ట్రీని ఊపేసిన బుల్లిరాజుకు ఇంతటి పేరు ఎలా వచ్చింది? అసలు ఈ బుల్లిరాజు ఎవరు అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఏలూరు జిల్లాలోని శ్రీనివాస మరియు దేవి దంపతులకు జన్మించాడు ఈ బుల్లిరాజు. బుల్లిరాజు అసలు పేరు భీమల రేవంత్ పవన్ సాయి సుభాష్. మనిషి బుడ్డోడే కానీ పేరు మాత్రం చాలా పెద్దది. సంక్రాంతికి వస్తున్న సినిమాలో బాల నటుడిగా మంచి గుర్తింపు పొందాడు బుల్లిరాజు. ఆ సినిమాలోని కొడుకు క్యారెక్టర్ చేసిన బుల్లిరాజు పాత్ర భలే గమ్మత్తుగా ఉంటుంది. గోదావరి యాసలో బుడ్డోడు మాట్లాడే మాటలు విని ఆడియన్స్ పొట్ట చెక్కలు అయ్యేలా నవ్వుతారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలోని క్యారెక్టర్ నుంచి ఈ బుడ్డోడికి బుల్లిరాజు అనే పేరు రావడం జరిగింది. చూడ్డానికి ముద్దు ముద్దుగా ఉండి క్యూట్ క్యూట్ గా మాట్లాడుతున్న ఈ బుల్లిరాజుకు నటన అంటే చాలా ఇష్టం అంట. అయితే ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ మీద ఉన్న అభిమానంతో జనసేన తరపున ప్రచారం చేయడం జరిగింది ఈ బుడ్డోడు. అయితే అలా చేసిన ప్రచార వీడియోను ఎవరో ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయడంతో అప్పట్లో అది బాగా వైరల్ గా మారింది. అలా వైరల్ అయిన ఆ వీడియోని దిల్ రాజు మరియు అనిల్ చూసి ఆడిషన్ చేశారు. బుల్లిరాజుకు కుటుంబ సభ్యుల సపోర్ట్ కూడా ఉండటంతో ఆడిషన్స్ కి వెళ్లి ఆడిషన్ లో బుల్లిరాజు సెలెక్ట్ అయ్యాడు. 5వ తరగతి చదువుతున్న ఈ బుడ్డోడు అంత పెద్ద సినిమాకు సెలెక్ట్ కావడం చాలా అద్భుతం. అంత పెద్ద సినిమాకు సెలెక్ట్ కావడం అనేది చాలా అద్భుతం. ఈ బుల్లిరాజు పాత్రకు రాసిన డైలాగ్స్ ని ఈ బుడ్డోడు అద్భుతంగా చెప్పడం అనిల్ ఈ బుల్లిరాజును సెలెక్ట్ చేశారంట. అయితే ఈ బుల్లిరాజు నటనే కాక మంచి మాటకారి కూడా అని పేరు వచ్చింది. ఈ సినిమా కోసం తన స్కూల్ కు 3 నెలలు సెలవు పెట్టి కేరళ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో జరిగిన షూటింగ్ లో పాల్గొన్నాడు. ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో కామెడీ చేసే చైల్డ్ ఆర్టిస్ట్ లో ఈ బుడ్డోడు కూడా ఒకటిగా మారిపోయాడు. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాటల తుపాకీ అనిపించాడు బుడ్డోడు. వెంకటేష్ గారికి నేను కొడుకుగా యాక్టింగ్ చేశాను. అలాంటి గొప్ప యాక్టర్ తో నటించడం అనే విషయం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆయనతో నటించిన మూమెంట్స్ నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. ఇంత మంచి అవకాశం ఇచ్చిన అనిల్ సార్కి బిగ్ thanks అని బుల్లిరాజు అద్భుతంగా మాట్లాడాడు. మేం సంక్రాంతికి వస్తున్నాం, మీరు కూడా సంక్రాంతికి వస్తున్నాం సినిమా చూడ్డానికి థియేటర్ కి వచ్చేయండి అంటూ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో క్యూట్ గా స్పీచ్ తో బుడ్డోడు అదరగొట్టేశాడు. అయితే అనిల్ నెక్స్ట్ సినిమా మెగాస్టార్ తో ఉండటంతో ఆ సినిమాలో కూడా ఈ బుడ్డోడికి మంచి అవకాశంతో సూపర్ క్యారెక్టర్ ఉండబోతుందంట. ఆ తర్వాత ఈ బుడ్డోడికి తిరిగే ఉండదు. ఈ బుడ్డోడికి మరెన్నో అవకాశాలు రావాలని Mee Tv News తరపున కోరుకుంటున్నాం. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.